కళ్యాణ్ అయితే అనామికతో ఏంటి తెలుసు నీకు నా గురించి? నా అభిప్రాయాలు తెలుసా? నా అభిరుచులు తెలుసా? నీకేం తెలుసు అనామిక ఇన్ని మాట్లాడుతున్నావు? నేను కవితలు రాస్తానని తెలుసు, కవిగా ఉంటానని కూడా తెలుసు. అవన్నీ తెలిసి ప్రేమించిందని నువ్వెందుకు ఇప్పుడు నన్ను విమర్శిస్తున్నావు అనేది అంటూ ఉంటాడు. దాని మాటలకి ధాన్యలక్ష్మి అయితే ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉంటుంది. అనామికతో ఇలా కళ్యాణ్ మళ్ళీ అంటూ ఉంటాడు, నేను ఎవరి కోసమూ బతకను, నేను నా కోసమే బతుకుతాను, ఎవరి కోసమో నేను ఆఫీస్కి వెళ్ళనని గట్టిగా చెప్తూ ఉంటాడు. ఆ మాటలకి సీరియస్ అయిన అనామిక అయితే రూమ్లోకి వెళ్ళి ఒకసారిగా ఆ కవితల్ని విసిరేస్తూ ఉంటుంది. అది చూసి అందరూ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏం చేసుకోమంటారు ఈ కవితల్ని? ఇంట్లో పెట్టి పూజించుకుంటే మీరు నన్ను పెంచేస్తారా, అవి నన్ను పెంచేస్తాయా అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి గట్టిగా సీరియస్ అయిన బామ్మగారు అయితే గట్టిగా అనామికతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి అనామిక నువ్వు చేసిన పని? ఇప్పుడు వాడిని ఇంత దారుణంగా విమర్శిస్తావా? ఎంత దారుణంగా వాడిని మనసు ముక్కలు చేస్తావా? నువ్వేమనుకుంటున్నావు? అందరి ముందు వాడిని ఇంత తక్కువ చేసి మాట్లాడతావా? వాడికి చిన్నప్పటి నుండి లేని అలవాటు నువ్వు ఇప్పుడు రమ్మంటే వస్తుందా ఏంటి? నువ్వు ఇప్పుడు ఒక్కసారిగా వాడిని చెక్కిన శిల్పంలా తయారు నీకు నచ్చినట్లుగా తయారు చేసా చేయాలనుకుంటున్నావా ఏంటని సీరియస్ అవుతూ ఉంటుంది. ఆ మాటలకు కోపంగా అనామిక అయితే రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోతున్న అనామికని చూసి ధాన్యలక్ష్మి అయితే ఏంటి ఈ పిల్ల లోపలికి వెళ్ళి ఏం చేసుకుంటుందో ఏంటో అని అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. దానికి ధాన్యలక్ష్మిని చూస్తూ రుద్రాణి అయితే ఏమో ఈ పట్న వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోతుంది ఏంటో అని ఒక చురక అంటిస్తూ ఉంటుంది ధాన్యలక్ష్మికి.